Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆడబిడ్డ నిధి అనే పథకానికి సంబంధించి మహిళల ఖాతాల్లో పదిహేను వందల రూపాయలు అయితే వేయబోతున్నారండి. అయితే ఈ పథకానికి సంబంధించి డేట్ అనేది ఫిక్స్ చేశారు. అయితే డ్వాక్రా మహిళ కూడా ఇదైతే వర్తిస్తుంది. అయితే మనకు ఎప్పుడు వేస్తారు ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఆడబిడ్డ నిధి అనే పథకానికి సంబంధించిన డబ్బులు అనేది విడుదల చేసే యోచనలో ప్రభుత్వం అయితే ఉంది. సో దీనికి సంబంధించి మనకు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే పెట్టారు. సో ప్రతి మహిళ పద్దెనిమిది సంవత్సరాలు అనేది కంపల్సరీగా అయితే నిండి ఉండాలి. యాభై తొమ్మిది సంవత్సరాల లోపల వయసు అనేది కలిగి ఉండాలి. అలాగే వారికి సంబంధించినటువంటి రేషన్ కార్డు కానివ్వచ్చు, ఆధార్ కార్డు కానివ్వచ్చు, అలాగే క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ కానివ్వచ్చు, అలాగే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కానివ్వచ్చు. సో ఇవన్నీ మీరు తప్పనిసరిగా రెడీగా అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే ఈ ఆడబిడ్డ నిధి అనే పథకానికి సంబంధించి ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో నివసిస్తూ సో ఆంధ్రప్రదేశ్లో పుట్టి ఉంటారో వారికి మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఒకవేళ వేరే రాష్ట్రాల నుంచి వలస వచ్చి సో వారు ఏమైనా పనుల నిమిత్తం ఇక్కడ ఉంటే కనుక అలాంటి వాళ్ళకంటే వేయరు అని చెప్పేసి కూడా అయితే ప్రభుత్వం అయితే చెబుతున్నారు. అయితే ఈ పథకానికి సంబంధించి తప్పనిసరిగా డ్వాక్రా మహిళలు కూడా అయితే అర్హులండి. సో ఈ పథకానికి సంబంధించి ఒక్కొక్కరికి అనగా మనకు ఒక్కొక్కరికి పదిహేను వందల రూపాయలు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు వారి యొక్క అకౌంట్లో డైరెక్ట్గా పడే విధంగా అయితే ఏపీ ప్రభుత్వం అయితే చర్యలు అయితే తీసుకోబోతున్నారు. అయితే ఒక్కొక్క నెలకు సంబంధించి పదిహేను వందలు అంటే మనకు ఒక సంవత్సరానికి పన్నెండు నెలలు కాబట్టి ఆల్మోస్ట్ మనకు పద్దెనిమిది వేల రూపాయలు ఒక్కొక్క మహిళకైతే లబ్ధి అనేది చేకూరబోతుందండి ఈ పథకానికి సంబంధించి. సో దీని కారణంగా అయితే ప్రతి మహిళ జాగ్రత్తగా తమకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో, ఫర్ ఎగ్జాంపుల్ ఆధార్ అప్డేట్ కానివ్వచ్చు, అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకు సంబంధించి ఏదైనా కరెక్షన్స్ చేసుకోవాలన్నా కానీ, అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో యాక్టివేట్లో ఉన్నాయా లేదా, ఎన్పీసీఐ లింక్ అయిందా లేదా, ఆధార్ లింక్ చేశారా లేదా, ఆధార్లో మొబైల్ నెంబరు ప్లస్ సేమ్ ఉందా లేదా, సో ఇవన్నీ మీరు సరి చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇవన్నీ సరి చేసుకుని రెడీగా పెట్టుకుంటే నెక్స్ట్ మనకు ఫోకస్ ఈ పథకంపై అయితే ఉంది. సో ఈ పథకాన్ని అయితే ప్రారంభిస్తే కనుక తప్పనిసరిగా మీరు అన్ని కరెక్ట్గా పెట్టుకుంటే కనుక ఈ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అనేవి మీరు పొందవచ్చండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.